హలో, నమస్తే, బాగున్నారా ఫ్రెండ్స్? ఈవిడతో మాకు ముఖ పరిచయమే లేదు కదా, ఫ్రెండ్స్ అని సంబోధిస్తుంది ఏంటని ఆశ్చర్యపోకండి. బండారు వాసవి ఛానల్ వాళ్ళు నిర్వహిస్తున్నటువంటి అమ్మమ్మగారిఇల్లు అనే కాంటెస్ట్ ద్వారా మనమంతా కూడా మన మన అభిప్రాయాన్ని ఈ ఛానల్ ద్వారా పంచుకుంటున్నాం కాబట్టి ఈ పరిధిలో మనమంతా కూడా ఫ్రెండ్స్ అయిపోయాం. ఈ కాన్సెప్ట్ను మనందరి ముందు ఉంచి మన అమ్మమ్మ గారింటిని మరోసారి మన బాల్యాన్ని అలనాటి జ్ఞాపకాలని నెమరు వేసుకునే అవకాశం ఇచ్చినటువంటి ఈ ఛానల్ వారికి మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ మా అమ్మమ్మ గారింటి ముచ్చట్లను మీతో షేర్ చేసుకోవడానికి ముందుకు వచ్చేస్తున్నాను. ఇచ్చింది 6 నిమిషాలు, తీసుకుంటే ఇంకొక నిమిషం తీసుకోండి అని అన్నారు సూచనల్లో. కానీ అమ్మమ్మ గారింటి ముచ్చట్లు అంటే జ్ఞాపకాల గని. గనిలోంచి తవ్వి తీస్తుంటే ఇంకా వస్తూ ఉంటాయి ముత్యాలు, రత్నాలు, వజ్రాలు. అలాగా ఈ అమ్మమ్మ గారింటి జ్ఞాపకాలని తవ్వి తీస్తున్న కొద్దీ, మనసు గదిని తవ్వి తీస్తున్న కొద్దీ మళ్ళీ అలాగా గుప్పుమని పరిమళించే సువాసనతో కూడినటువంటి జ్ఞాపకాలు. వీటికి అంత ఉండదు మరి, కానీ 7 నిమిషాల్లో ముగించాలి తప్పదు. నా పేరు సీత, భద్రాచలం మా ఊరు. మా అమ్మగారు నాన్నగారు వాళ్ళంతా ఉండేదేమో జగ్గయ్యపేట. అమ్మమ్మ వాళ్ళు ఉండేదేమో గుడివాడ దాటిన తర్వాత పెదపాలపర్రు అని ఒక ఊరు ఉండేది, పల్లెటూరు. అక్కడ ఉండేవాళ్ళు తాతగారు అమ్మమ్మ వాళ్ళు. తాతగారేమో స్కూల్ టీచర్గా చేసి రిటైర్ అయ్యారు. రిటైర్ అయిన తర్వాత పాలపర్రు వచ్చేసి కొంత పొలం కొనుక్కుని ఒక పెంకుటిల్లు కొనుక్కుని అందులో ఉండేవాళ్ళు. ఒక్కళ్ళే ఉండటం వల్ల, అందులో ఆడపిల్లలంటే ఇష్టం అవ్వటం వల్ల వాళ్ళకి అమ్మ ఒక్కతే కూతురు, అమ్మకి మళ్ళీ నేను ఒక్కదాన్నే కూతుర్ని. నలుగురు మగపిల్లలు ఉన్నారు కానీ నేను ఒక్కదాన్ని అవ్వటం వల్ల నా మీద బాగా ప్రేమ ఎక్కువ. నన్ను పద్మ, పద్దు అని పిలుచుకునేవాళ్ళు ఇంట్లో ప్రేమగా. నన్ను తీసుకెళ్ళి వాళ్ళ దగ్గర ఉంచుకుని 3 నుంచి 6 వరకు చదివించారు. కాబట్టి మా అన్నదమ్ముల కంటే కూడా నాకు మా అమ్మమ్మ గారింటితోటి, తాతగారితోటి, అమ్మమ్మతోటి కూడా ఎక్కువ అనుభవాలు, అనుభూతులు ఉన్నాయి. అవి ఇప్పటికీ కూడా నా గుండె గదిలో పరిమళిస్తూనే ఉంటాయి, నెమరు వేసుకుంటూనే ఉంటాను, సంతోషిస్తూనే ఉంటాను. అవి ఒక టానిక్లా పనిచేస్తాయి నాకు. నేను ఏదన్నా బాధలో ఉన్నప్పుడు అవి ఒక ఓదార్పులాగా అవి పరిమళిస్తూ నాకు ఉపశమనాన్ని కలిగిస్తూ ఉంటాయి. ఇంకా అమ్మమ్మ ఏం చేసేదంటే 3, 4, 5 తరగతులు ఊళ్ళోనే ఉండేది ప్రైమరీ స్కూలు.
రెండు పూటలు వెళ్ళొచ్చేదాన్ని, అయిపోయేది. కానీ ఆరో తరగతి కొంచెం దూరంగా వెళ్ళాల్సి వచ్చేది. సుమారుగా 2 కిలోమీటర్లు 2.5 ఉండేది. కానీ అప్పట్లో అంత దూరం అనిపించేది కాదు. ఆ చుట్టుపక్కల ఉన్న సుమారు ఒక 10 గ్రామాలకి ఆ హై స్కూల్ ఒక్కటే పెద్ద దిక్కులాగా అనమాట. అందరూ కూడా అప్పుడు సైకిళ్ళు కూడా లేవు, అందరూ నడుచుకుంటూ వెళ్ళటమే. ఒక చేతిలో క్యారేజీ, 3 గిన్నెల క్యారేజీ, ఒక చేతిలో పుస్తకాల సంచి. అందరూ కూడా కబుర్లు చెప్పుకుంటూ వెళుతూ ఉండేవాళ్ళు. ఒక సరదాగా ఒక తిరణాలకో జాతరకో పోయినట్లు ఉండేది. మళ్ళీ వచ్చేటప్పుడు కూడా అంతే, అసలు ఏమాత్రం అలసట ఉండేది కాదు. ఈ క్యారేజీ పెట్టి పంపించాలి కాబట్టి అమ్మమ్మ ఏం చేసేది, పాపం అప్పటికి ఆమెకి 60-65 లోపు ఉంటుంది వయసు, అంటే ఇప్పుడు మనం ఉన్న వయసు అనమాట. అయినా కానీ ఆమెలో ఎప్పుడూ అలసట కనపడేది కాదు. అన్ని పనులు కూడా చాలా ఉత్సాహంగా చేసుకుంటూ ఉండేది. పని మనుషులు లేరు, ఏం లేరు. అంట్లు తోముకునేది, మరి వంట చేసేది, నన్ను తయారు చేసేది, పంపించేది, జడేసేది, అన్నీ చేసేది. కానీ అలసట, విసుగు, చికాకు అనేది ఆమె మొహంలో నేను ఎప్పుడూ చూడలేదు, చూసిన గుర్తే లేదు. కుంపటి వెలిగించేది. ఒక చిన్న ఇంత మట్టి ముంతలు ఉండేవి అప్పట్లో. రాచిప్పల్లో పులుసు పెట్టేవాళ్ళు, మట్టి ముంతల్లో అన్నము, కూరలు వండుకునేవాళ్ళు, దాకల్లో పులుసు పెట్టుకునేవాళ్ళు. అట్లాగే పాలు పెరుగు కూడా ముంతల్లోనే కాగబెట్టి తోడు పెట్టుకుని, ఇక పిల్లలు పాడు చేసి తాగేస్తాయని ఆ ఉట్టిలో పెట్టి దాచేవాళ్ళు అనమాట. మా అమ్మమ్మ కూడా అలాగే చేసేది. చక్కగా పొద్దునే కుంపటి వెలిగించి అన్ని బియ్యపు గింజలు వేసి అన్నం వండి, నాలుగు కూరగాయ ముక్కలు ఏమన్నా ఏవి ఉంటే అవి ఇంట్లో వేసి ఫ్రైలాగా చేసి, వాటికి తోడు చిన్న ఆవకాయ ముక్క, మాగాయ ముక్క వేసి, ఆ ముంతలో తోడు పెట్టిన పెరుగుని ఒక బాక్స్లో సపరేట్గా వేసేది. అసలు అది ఎంత రుచిగా ఉండేదంటే అంత కమ్మదనం నాకు తర్వాత మళ్ళీ ఎక్కడా దొరకలేదు, ఇప్పటికి కూడా దొరకట్లేదు అది అంత రుచి. బహుశా అమ్మమ్మ తన ప్రేమను కలిపి రంగరించి తోడు పెట్టేదేమో, అందుకే అంత కమ్మని రుచి వచ్చిందేమో అనిపిస్తూ ఉంటుంది. ఇంకా నేను చిన్న చిన్న సహాయాలు కూడా చేసేదాన్ని ఇంట్లో. నాకు బాగా గుర్తు, చిన్న వాకిలు ఉండేది, బుల్లి బుల్లి ముగ్గులు వేయటం ఆమె నేర్పించింది. ఫస్ట్ నేర్పించిన ముగ్గు ఏంటంటే నక్షత్రం. 2 రోజులు కష్టపడ్డా అది నేర్చుకోవడానికి. కానీ ఎక్కువ నక్షత్రం ముగ్గు వేసేదాన్ని. ఎందుకు దాని మీద మొట్టమొదటి నేర్చుకున్నది కాబట్టి అంత ప్రేమ అనమాట. అది మెలికలు కాకుండా ఉట్టి గీతలతో వేసేదే కదా, తేలికైనా. అప్పుడు ఆమె అమ్మమ్మ నేర్పించిందని ఇప్పుడు అర్థమవుతుంది. వాకిలు ఊడ్చేదాన్ని, ముగ్గేసేదాన్ని. కానీ కళ్ళాపి చల్లటం వచ్చేది కాదు. గౌన్ మొత్తం తడుపుకునేదాన్ని నీళ్లు పోసుకుని, కుదిరేది కాదు. అప్పుడు అమ్మమ్మ దగ్గరకు వచ్చి, నీకు ఇది రాదు, చేయొద్దు అని నన్ను డిస్కరేజ్ చేయకుండా ఎలా మాట్లాడేదో చూడండి. పద్మ, నువ్వు వాకిలు ఊడ్చావు కదా, నేను నీళ్లు చల్లుతా, నువ్వు ముగ్గే అనేది. ఓహో అనుకునేదాన్ని. అంతేగాని నాకు రావట్లే, గౌను పాడు చేసుకుంటున్నా, ఇబ్బంది పడుతున్నా కదా అనేది తెలవనిచ్చేది కాదు.
ఇది ఈరోజు మనం అందరం కూడా నేర్చుకోవాల్సినటువంటి గొప్ప సంస్కారం. నీకు రాదు, నీకేమి కాదని మనం పిల్లల్ని నిందిస్తూ ఉంటాం కదా, అలా నిందించడం వల్ల వాళ్ళు డిప్రెషన్కి గురయ్యే అవకాశం ఉంటుంది. అలాంటిది ఏమీ లేదనమాట. అలాంటి మంచి సంస్కారాలు నేర్చుకున్న ఇంట్లో నేను అమ్మమ్మ దగ్గర. సరే, ఆవిడ కళ్ళాపి జల్లేసేది, నేను ముగ్గేసేదాన్ని. ఆ ముగ్గేస్తున్నప్పుడు, వాకిలు ఊడ్చేటప్పుడు పక్షులు కిచకిచలు వినపడేవి. అది పల్లెటూరు, పాడి పంట ఎక్కువ ఉండేది, కమ్మాస్ ఎక్కువ ఉండేవాళ్ళు, వాళ్ళకి పొలాలు బాగుండేవి అనమాట. ప్రతి ఇంటి ముందు కూడా వాళ్ళు పండించుకున్న ధాన్యంతో ఒక పురి ఉండేది, ధాన్యపు పురి అంటారు. అంటే వడ్లను స్టోర్ చేసుకునేది, దాన్ని గడ్డితోటే తయారు చేస్తారు. అది నింపుకున్న తర్వాత పైన పేడతోటి సీల్ చేసి మళ్ళీ దాని పైన మళ్ళీ గడ్డి కప్పుతారనమాట. ఆ గడ్డిలో వరి గింజలు అక్కడక్కడ ఉంటాయి కదా వడ్లు, అవి తినటం కోసం పొద్దునే పక్షులు గుంపులు గుంపులుగా వచ్చి వాళ్ళు కిచకిచలాడితే అవి ముక్కుతో పొడుచుకుని తింటుండేవి. నాకు చాలా సంతోషంగా ఉండేది వాళ్ళని చూడాలంటే. పట్టుకుందామని ఆశగా ఉండేది కానీ అది పురి ఎత్తుగా ఉండేది, అందేది కాదు. అప్పుడు మా అమ్మమ్మ అన్నదనమాట, వాటికి కూడా ఆకలేస్తుంది కదే, అక్కడక్కడ వడ్లు తింటే వాటికి ఏం కడుపు నిండుతాయి అని. మట్టి మూకుడు ఉండేవి అప్పట్లో. ఒక మట్టి మూకుడు నిండా కొంచెం నువ్వులు కానీ, అదే నూకలు కానీ, బియ్యం కానీ తీసుకొచ్చి అక్కడ అరుగు మీద పెట్టమనేది నేర్పించింది అనమాట నాకు. అట్లాగే ఒక ప్లాస్టిక్ గిన్నె ఉంటే దాంట్లో నీళ్ళు, అంటే ఒక మూకుడులోనేమో అవి తినడానికి గింజలు, ఇంకో దాంట్లో నీళ్ళు, అట్లా పెట్టి అవి పక్షులు కూడా మనలాంటి ప్రాణులే, అవి కూడా ఆకలి దప్పికలతో ఉంటాయి, వాటిని తీర్చే బాధ్యత మన మీద ఉంటుందని ఒక గొప్ప సంస్కారాన్ని నేర్పింది నాకు అమ్మమ్మ గారిల్లే. దీనికి నేను ఎప్పుడూ కూడా రుణపడి ఉంటాను మా అమ్మమ్మకి, అమ్మమ్మ గారింటికి. అట్లాగే ఇంకొకటి ఏంటంటే ఆ ఊరి ప్రత్యేకత, పెదపాలపర్రు యొక్క ప్రత్యేకత రామాలయం. పెద్ద రామాలయం ఉండేది, చాలా పెద్ద ఆలయం ఉండేది. పక్కనే ఆనుకుని ఒక చెరువు ఉండేది. ఈ గ్రామస్తులంతా కూడా ఇళ్లల్లో బావిలో నీళ్ళుంటే అవి ఇంటి పనులకి, ఇంటి అవసరాలకు వాడుకుని మంచినీళ్ళకి మాత్రం చెరువుకు వచ్చేవాళ్ళు. చెరువులోంచి నీళ్ళు తీసుకెళ్ళేవాళ్ళు అనమాట. అది బాగా గుర్తు నాకు. ఎందుకంటే ఆ చెరువు మించి, ఆ చెరువు కట్ట పక్క నుంచే మేము 3, 4, 5 తరగతులు ప్రైమరీ స్కూల్కి నడిచి వెళ్ళి నడిచి వచ్చేవాళ్ళం. అప్పుడు బాగా గుర్తు అనమాట, అన్నీ గమనించేవాళ్ళం. ఈ మగవాళ్ళు అయితేనేమో ఇట్లా కావడితోటి, అంటే ఒకటేసారిగా 2 బిందెలు తీసుకెళ్తారు కావడితోటి. లేడీస్ అయితే చంకలో కొంతమంది, భుజాన కొంతమంది, ఇంకా కొంతమంది అయితే రెండు మూడు బిందెలు కూడా నెత్తి మీద పెట్టి తీసుకెళ్ళేవాళ్ళు. పడిపోయేవి కాదు మరి, అది ప్రాక్టీస్ ఏమో భలే వింతగా అనిపించేది. అలా చూసుకుంటూ స్కూల్కి నడుచుకుంటూ వెళ్ళి నడుచుకుంటూ వచ్చేవాళ్ళం. ఇంకా ఆ రామాలయం ప్రత్యేకత ఏంటంటే శ్రీరామనవమి ఉత్సవాల్ని కళ్యాణం ఒక్కరోజైనా కానీ సుమారుగా వారం రోజుల పాటు బ్రహ్మోత్సవాలను చేసేవాళ్ళు.
ఆ గ్రామంలో కరెంటు ఉన్న ఇళ్ళు చాలా తక్కువ. మరి మా అమ్మమ్మ గారు వాళ్ళ ఇంట్లో కూడా కరెంటు ఉండేది కాదు. ఒక పెద్ద లాంతర్ని వేలాడదీసేవాళ్ళు మేక్కి. వేరే గదుల్లో, వంటగదులు అట్లాంటి చోట బయట అరుగు మీద చిన్న చిన్న కిరోసిన్ దీపాలను పెట్టేవాళ్ళు అనమాట. ఈ పండగ వచ్చిందంటే మొత్తం ఆ గుడి దగ్గర నుంచి చాలా దూరం వరకు కూడా పెద్ద పెద్ద ట్యూబ్ లైట్లు పెట్టేవాళ్ళు, పందిళ్ళు వేసేవాళ్ళు, అట్టహాసంగా ఉండేది. ఆ నాటకాలు వేయటం కోసం పెద్ద స్టేజీ ఉండేది. రంగురంగుల క్లాతులతోటి డెకరేషన్ చాలా బాగుండేది. మా పిల్లలు చాలా సంతోషం వేసేది. బడి అయిపోగానే మధ్యాహ్నం అన్నం తింటే ఇంట్లో వాళ్ళు ఎంత ఆపినా ఆగేది లేదు. ఫ్రెండ్స్ లాగా ఒక కట్ట కట్టుకుని పోయి ఆ పందిరి కింద ఆడుకునేవాళ్ళు. చెరువులోంచి చల్లటి గాలి వచ్చేది, చెరువు మించి. అసలు ఎండ ఏమాత్రం తెలిసేది కాదు. ఇప్పుడు నవమి అంటే ఏప్రిల్లో వస్తుంది కదా, బాగా ఎండాకాలం, ఎండలు బాగుంటాయి, బయటికి వెళ్ళలేము. కానీ అక్కడ చెరువు, ఇంకా చుట్టుపక్కల చెట్లు, పెద్ద పెద్ద చెట్లు ఉండేవి. కొబ్బరి చెట్లు, తర్వాత చింత చెట్లు, వేప చెట్లు, <clears throat> కానుగ చెట్లు, ఇలాంటివన్నీ ఉండేవి. వాటి వల్ల చల్లటి గాలి వచ్చేది ఆ పందిరి కింద ఆడుకుంటూ ఉంటే. పగల ఆధ్యాత్మిక కార్యక్రమాలు నడిచేవి. రాత్రిపూట ప్రతిరోజు కూడా ఒక నాటకం వేసేవాళ్ళు స్టేజీ మీద. అప్పట్లో తెలవదు ఏ కంపెనీ వాళ్ళు, కానీ తర్వాత మా అమ్మగారు నాన్నగారు వాళ్ళు చెప్పేవాళ్ళు, సురభి కంపెనీ వాళ్ళు ఒకళ్ళు, తర్వాత ఏదో కూచిపూడి నుంచో ఎవరో వచ్చేవాళ్ళట. 2-3 నాటకాల కంపెనీ నుంచి వచ్చి ప్రతిరోజు కూడా ఒక పౌరాణిక నాటకాన్ని ప్రదర్శించేవాళ్ళు. ఎక్కువగా రాముల వారి మీద ఉండేవి. ఇది లవకుశ కానీ, అట్లాగే శ్రీరామ పట్టాభిషేకం, రామాంజనేయ యుద్ధం ఇలాంటివి ఉండేవి. చివరి రోజు మాత్రం చింతామణి నాటకం వేసేవాళ్ళు. ఒకటే నవ్వులు అనమాట. ఒక గ్రామంలో ఉన్న ఒక 10% ఇళ్ళ వాళ్ళు ఇంట్లో ఉండేవాళ్ళేమో, మిగతా వాళ్ళందరూ కూడా చాపలు లేకపోతే దుప్పట్లు అవి ఒకటి తీసుకెళ్ళి ఆ పందిరి కింద కూర్చుని ఆ నాటకాలను చూస్తూ ఎంజాయ్ చేసేవాళ్ళు. అదే ఒక గొప్ప ఎంటర్టైన్మెంట్ ఆ రోజుల్లో. టీవీలు లేవు, రేడియోలు కూడా చాలా తక్కువ. ఒక్కటే రేడియో, ఒక పెద్ద రేడియో గ్రామ పంచాయతీ కార్యాలయం ఉండేది, దానిపైన పెట్టేవాళ్ళు. ఈ రైతులంతా సాయంత్రం పూట కూర్చుని రైతుల కార్యక్రమాలు వచ్చేవి కదా, అవన్నీ వినేవాళ్ళు. మేము కూడా వినేవాళ్ళం ఎప్పుడన్నా అటు ఏ కొట్టుకో అట్లా వెళుతూ ఉంటే. ఇంకో విషయం, ఆ రేడియోలో వచ్చే వార్తలు అవి కూడా ఎంత అద్భుతంగా ఉండేవి వినటానికి. అసలు ఇప్పుడు రేడియోలే కనుమరుగైపోయాయి. అట్లా ఏ కొట్టుకో వెళుతూ వినేవాళ్ళు అని చెప్పాం కదా. ఏమన్నా కొంచెం కిరాణా సామాన్లు అట్లా అయిపోతే మా తాతగారు కానీ అమ్మమ్మ కానీ ముందు నాకే డబ్బులు ఇచ్చి ఇది తీసుకురమ్మని చెప్పి పంపించేవాళ్ళు. సెలవులప్పుడు అన్నయ్య తమ్ముడు వాళ్ళందరూ వచ్చినా కానీ వాళ్ళకి చెప్పేవాళ్ళు కాదు. ఎందుకంటే వాళ్ళకి ఆ ఊళ్ళో ఏదో సెలవులు గడిపి వెళ్ళటం తప్ప ఎక్కడ ఏ మూల ఏముందనేది తెలియదు. కానీ నేను ఎక్కువ రోజులు దాదాపుగా 4 సంవత్సరాలు వాళ్ళతో ఉన్నా కాబట్టి నాకు తెలిసిన నమ్మకంతో నాకు డబ్బులు ఇచ్చి పంపిస్తే వాళ్ళకు తెమ్మన్నవి తీసుకొచ్చేదాన్ని. తర్వాత చిల్లర డబ్బులు మిగులుతాయి కదా, 5 పైసలు 10 పైసలు మిగిలితే కొనుక్కోమనేవాళ్ళు. అప్పుడు బొంగుండలు, బఠానీలు, ఉప్పు శనగలు ఇలాంటివి కొనుక్కునేవాళ్ళం. ఇన్ని డబ్బులు పెట్టి కొనుక్కున్నా మళ్ళీ కొంచెం బెల్లం పెట్టరా అని అడిగేవాళ్ళం కొట్టు వాళ్ళని. వాళ్ళు చిన్న ముక్క కొట్టి పెట్టేవాళ్ళు బెల్లం ముక్క. అప్పట్లో ఎవరు వెళ్ళినా కానీ పిల్లలకి ఒకవేళ వాళ్ళు ఏదన్నా బేరంలో ఉండి మర్చిపోతే మనం అడిగితే పెట్టేవాళ్ళు, విసుక్కునేవాళ్ళు కాదు. అడగకపోయినా కానీ టెన్షన్గా సరుకు తీసుకెళ్ళిపోతున్నా ఒక చిన్న ముక్క పిల్లల చేతుల్లో పెట్టేవాళ్ళు. కానీ ఇప్పుడు ఆ సంస్కారం అనేది కనపడట్లే అసలు ఏమి. ఇంకా అవసరమైతే ఇంకొక రూపాయి 2 రూపాయలు మనం నొక్కేద్దామనే చూస్తున్నారు షాప్ వాళ్ళు చాలామంది. అదొకటి నాకు చాలా బాగా నచ్చుతుంది. ఇంకా ఎండాకాలం సెలవుల్లో ఎంత చిరుతిండి అంటే అంత చిరుతిండి ఉండేది ఇంట్లో. అందుకని అమ్మమ్మ ప్రేమ, తాతగారి ప్రేమ మనం వెలకట్టలేనిది. ఒక అమృత భాండం లాంటిది అంటారు. అమృతం అనేది రుచి చూసిన కొద్దీ ఇంకా దాని యొక్క విలువ పెరుగుతూనే ఉంటుంది. బాగా పల్లెటూరు, తాటి చెట్లు అవన్నీ ఎక్కువ ఉండేవి. మనం పిల్లలు వచ్చామని తెలిస్తే చాలు మన కౌలుకు చేసే రైతులు ఉండేవాళ్ళు కదా, వాళ్ళు వేరుశనక్కాయలు, తర్వాత ముంజల గెల, మళ్ళీ వాళ్ళకి అరటి తోటలు కూడా ఉండేవి. మంచి పంట భూములు అటువైపు గుడివాడ, కృష్ణా జిల్లా, పాలపర్రు అటువైపు, పామర్రు అటువైపు, అట్లాగే అరటి గెల అన్నీ తీసుకొచ్చి ఇచ్చేవాళ్ళు అనమాట మా తాతగారికి. ఇంకా సాయంత్రం పడుకుని లేచిన తర్వాత ఆయన మా పిల్లలందరినీ దగ్గర కూర్చోబెట్టుకుని స్వయంగా ఆ ముంజలు గెలలోంచి నరికి అవి తీసి ఇచ్చాడు. దాంట్లో 3 కళ్ళు ఉండేవి, లేత కొబ్బరిలాగా, అందులో నీళ్ళు ఎంత తీయగా ఉండేవి, కొబ్బరి నీళ్ళలానే ఉండేవి. మరి అంత క్వాలిటీ ఉన్న ముంజలు మనకి ఇప్పుడు మార్కెట్లో దొరకను కూడా దొరకట్లే పల్లెటూళ్ళ నుంచి వచ్చిన. అప్పట్లో ముంజలు అంత బాగుండేవి, మేము బాగా ఇష్టంగా తినేవాళ్ళం. అట్లాగా అమ్మమ్మ ఏం చేసేది, వంట అయిపోయిన వెంటనే కట్టెల పొయ్యే, స్టవ్లు లేవు, గ్యాస్ పొయ్యిలు లేవు, ఏమీ లేవు, కట్టెలు ఒక్కటే ఆధారం వంట చేసుకోవాలంటే. ఇక ఆవిడ ఏం చేసేదంటే, ఇక వంట అయిపోయిన తర్వాత ఆ కట్టెలన్నీ ఇవతలకి చల్లారిపోయేది. లోపల కొన్ని బొగ్గులు ఉంటాయి కదా, చిన్న చిన్న రవ్వలు, వాటిని కూడా కొంచెం గంటతో ఇవతలకి లాగి కాసిన అన్ని శనక్కాయలు పిల్లలకి సరిపడా అందాజుగా పొయ్యిలో పోసి మళ్ళీ ఆ ఎర్రగా ఉన్నటువంటి అన్ని పురవలు వాటి మీద కప్పెట్టేది. ఆ సన్నని సెగకి సాయంత్రం అయ్యేసరికి, అంటే మేము పడుకుని లేచేసరికి చక్కగా మగ్గి మంచి టేస్టీగా తయారైపోయేవి. మాడిపోయేవి కాదు, చక్కగా ఉండేవి. అవి తినేవాళ్ళం. మళ్ళీ వరిగడ్డితోటి కుప్పలాగేసి వాటి అడుగున తేగలు పెట్టి తేగలు కాల్చేవాళ్ళు. ఆ తేగలు కూడా చాలా రుచిగా ఉండేవి. ఇవి సమ్మర్ స్పెషల్స్ అన్నమాట. ఇంకా వీటికి తోడు ఈ పుల్ల ఐసులు, సేమియా ఐసులు వచ్చేవాడు. వాడు ఏ ఇంట్లో పిల్లలు ఉంటారో ఆ ఇంటి ముందే బాగా హార్న్ బూర లాంటిది ఉండేది, హార్న్ మోగించుకుంటుండేవాళ్ళు. అది ఇట్లా బెల్లు గంట లాగుతుండేవాడు. ప్రతిరోజు తలా ఒక ఐస్ కొనుక్కోవాల్సిందే. మరి అప్పుడు ఎంత రేటు ఉండేదో తెలియదు, పావలానో అర్ధ రూపాయి 10 పైసలో తెలియదు. కానీ కలర్స్లో ఉండే రెడ్, ఎల్లో, వైట్ ఉండేవి. పాల ఐసులు అనేవాళ్ళు, మళ్ళీ సేమియా ఐస్ అనేవాళ్ళు. సేమియా అతికేవాళ్ళు అనమాట ఐస్కి. చాలా రుచిగా ఉండేవి. ఇప్పుడు ఐస్ క్రీమ్లు బలాదూరు వాటి టేస్ట్ ముందు.
అట్లా అవి తినేవాళ్ళం. ఇట్లా అన్నీ తింటూ ఆడుకుంటూ అల్లరి చేస్తూ, ఇక మాకు ఒకటే పని, తింటాం, ఆడుకోవటం, అల్లరి చేయటం, తింటాం, ఆడుకోవటం, అల్లరి చేయటం, ఇంకింతే. కానీ ఎందుకు ఇట్లా చేస్తావు, అల్లరి చేస్తావని ఎవరు మమ్మల్ని కోపం చేసేవాళ్ళు కాదు. అంటే వాళ్ళకి ఇబ్బంది లేని విధంగా మేము ఆడుకునేవాళ్ళం అనమాట. ఒకవేళ ఎప్పుడైనా కొంచెం పెచ్చు మీరు శృతి మించితే అమ్మమ్మ తాతగారు వాళ్ళు ఏమనేవాళ్ళు కాదు, కానీ మా అమ్మ వచ్చేది, ఏంట్రా అల్లరి చేస్తున్నారు అని. అప్పుడు కామ్గా మళ్ళీ అందరం ఒకటే జట్టు అయిపోయేవాళ్ళం. ఆమెకి తెలిసేది కాదు ఎవరు అల్లరి చేసేవాళ్ళు. అలాంటి ఐకమత్యత ఉండేది. చిన్నప్పుడు అంత ప్రేమ, చాలా ముచ్చటేస్తూ ఉంటుంది. ఇంకా ఇట్లా ఈ సెలవులన్నీ ఎలా ఉండేదంటే అప్పుడు మాకు సెలవుల్లో షెడ్యూలు, రేపటి నుంచి సమ్మర్ హాలిడేస్ అంటే ముందు రోజు అన్నీ సర్దేసుకునేవాళ్ళం. ముందు రోజుగా సర్దుకోవటం అయిపోయేది. సెలవులు ఇచ్చిన తెల్లారి బస్సు ఎక్కటం, పాలపర్రులో దిగటం, మళ్ళీ రేపు బడి తెరుస్తారనగా మళ్ళీ బస్సు ఎక్కటం, జగ్గయ్యపేటకు రావటం, ఇట్లా ఇట్లా గడిచిపోయేదన్నమాట. సరే, ఇట్లా 6th class అయిపోయింది. మళ్ళీ 7వ తరగతికి అప్పుడు కామన్ పరీక్షలు ఉండేవి కదా. సిటీలో అయితే బాగుంటుంది, ఇది పల్లెటూరు కదా, ఇక్కడ మరి ట్యూషన్స్ సరిగా చెప్తారో లేదో, మ్యాథ్స్ ఇంగ్లీష్ హార్డ్గా ఉంటాయి కదా అని ఇక మా నాన్నగారు అమ్మ వాళ్ళు జగ్గయ్యపేటకు తీసుకొచ్చారు. ఇట్లా నా బాల్యం గడిచింది. ఇప్పుడు పిల్లలకి తెలవని ఆటలు కూడా మేము అప్పుడు ఆడుకున్నాం. అచ్చనగాయలు, వామనగుంటలు, పచ్చీసు, వైకుంఠపాళి, ఇవన్నీ మా అమ్మమ్మ వాళ్ళు మాతో కలిసి ఆడేవాళ్ళు. తాతగారు, అమ్మమ్మ, నేను ముగ్గురు ఆడుకునేవాళ్ళం. కానీ అదేంటో నాకు అప్పుడు వాళ్ళు పందెం వేయమని చెప్పేవాళ్ళు అంతే. గడులు పావుల్ని వాళ్ళే జరిపేవాళ్ళు. కానీ ఆడిన ప్రతిసారి నేను గెలిచేదాన్ని. నాకు ఆట తెలవదు, అయోమయం, అర్థమయ్యేది కాదు. ఇప్పుడు పిల్లలకు ఉన్నంత తెలివితేటలు అప్పట్లో ఉండేవి కాదు. వైకుంఠపాళి ఒక్కటే అర్థమయ్యేది. ఎందుకంటే పాము నోట్లో పడితే చచ్చిపోతాం, తోకదాకా వచ్చేస్తుంది పావు, కాబట్టి పాము తలకాయన గడిలోకి పోకూడదని తెలిసేది. ఇట్లా నిచ్చెన వస్తే నిచ్చెన ఎక్కుతాం కదా, నిచ్చెన ఎక్కాలి, ఈ రెండే తెలుసు. కానీ మరి పందెం ఎంత వేయాలి, ఎంత వేస్తే మనం గెలుస్తాము, ఎట్లా ఆడాలని తెలిసేది కాదు. నా తరఫున అమ్మమ్మ తాతగారు ఎవరో ఒకళ్ళు ఆ పందెం చూసి గడులు జరిపేవాళ్ళు. అయితే విచిత్రంగా నేనే గెలిచేదాన్ని, వాళ్ళిద్దరూ ఓడిపోయేవాళ్ళు. నన్ను గెలిపించడం కోసం వాళ్ళు ఓడిపోయారు అనే విషయాన్ని నాకు పెద్ద అయిన తర్వాత తెలిసింది. లేకపోతే మరి అన్ని సంవత్సరాలు, కనీసం సంవత్సరానికి నెలకు ఒకసారి ఆడినా సంవత్సరానికి 12 సార్లు ఆడతాం కదా, 4 12 48 అంటే సుమారు 50 సార్లు ఆడాం కదా. కనీసం మరి ఒక 10 సార్లు అన్నా ఓడిపోవాలి కదా. కానీ ఎప్పుడు ఓడిపోలే, నేనే గెలిచేదాన్ని. అదే అమ్మమ్మ ప్రేమ అంటే వెలకట్టలేనిదనమాట అది. అందుకే అన్న జ్ఞాపకాల గని తవ్వి తీసిన కొద్దీ జ్ఞాపకాలు మల్లెల పరిమళాలని వెదజల్లుతూనే ఉంటాయనిపిస్తూ ఉంటుంది. సరే, ఇప్పటికే చాలా సమయం అయిపోయింది అనుకుంటా ఫ్రెండ్స్, నేను ఇంతటితోటి ముగిస్తున్నాను. అవకాశం ఉంటే మళ్ళీ ఒక ఎపిసోడ్ చేయడానికి కనుక అవకాశం ఇస్తే ఈ ఛానల్ వాళ్ళకి మళ్ళీ కంటిన్యూషన్ చేసుకుంటామని ఇది నా విన్నపంగా భావించాల్సిందిగా ఛానల్ వారికి తెలియజేస్తూ, ఇంతసేపు నా వీడియోని చూస్తూ నా అనుభూతుల్ని పంచుకుంటూ నా సంతోషాన్ని పంచుకున్న మిత్రులందరికీ, వ్యూయర్స్ అందరికీ కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూ, మరొకసారి ఛానల్ వారికి శుభాకాంక్షలు, ధన్యవాదాలు చెప్పుకుంటూ సెలవు తీసుకున్నా. సోంపాక సీత, భద్రాచలం.